Vyooham cinema జనంలోకి వచ్చింది. నిన్న పెద్ద ఎత్తున YSRCP వాలంటీర్లు చూశారు, థియేటర్లో నుంచి బయటకు వచ్చారు, మీడియా వాళ్ళు కనపడితే చుట్టుముట్టారు వారే. ఇక అసలు ఈ Vyooham cinema Baahubali కన్నా ఎక్కువ వసూలు సాధించబోతా ఉంది. తెలుగు చిత్ర పరిశ్రమలోనే కాదు, భారత చలనచిత్ర రంగ పరిశ్రమలో ఒక రికార్డు నెలకొల్పబోతా ఉందంటూ రామ్ గోపాల్ కర్మ మధ్యాహ్నం 2 గంటలకు మీటింగ్ పెట్టి చెప్పాడు. పవన్ కళ్యాణ్కి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి నేను భయపడేది లేదు అని చెప్పాడు. ఎవరు భయపడమన్నాడు? Vyooham సినిమాలో పవన్ కళ్యాణ్ని మరీ బకరా చేసి చూపించాడని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చాలా ఆగ్రహంగా ఉంది. ప్యాకేజీ స్టార్ అంటూ ఆయన చూపించిన సన్నివేశాలు పై కూడా పవన్ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంది. ప్యాకేజీ తీసుకున్నోడు రామ్ గోపాల్ వర్మ. పార్టీ పెట్టి ఆస్తులు అమ్ముకుంటుంది పవన్ కళ్యాణ్. ప్యాకేజీ తీసుకుంటే ఆస్తులు ఎందుకు అమ్ముకుంటారు? కామన్ సెన్స్ ఉండాలి కదా అంటున్నారు. ఇక వాలంటీర్లు, ప్రతి వాలంటీర్కి 150 సినిమా టికెట్లు పంపిణీ చేశారట. సినిమా టికెట్లు అంటే అదేదో ట్యాక్సులు కట్టి థియేటర్లో చించిచ్చే టికెట్లు కాదు. వాలంటీర్ ఒక నెంబర్ వేసి స్లిప్ మీద రాసిస్తాడు, కింద సంతకం చేసి కోడ్ భాష ఉంటుంది. ఇక ఏ రోజు ఎంతమందిని థియేటర్లో పంపించాలి, ఎంతమందికి Vyooham cinema చూపించాలి అనే దాని మీద వాళ్ళ టార్గెట్లు పెట్టారు. ఎలక్షన్ అయిపోయే వరకు థియేటర్లో Vyooham cinema తీసేస్తే థియేటర్ కరెంట్ కట్ చేస్తామని బెదిరించారట. ఎలక్షన్ ఎన్నికలు పూర్తయ్యే రోజు వరకు Vyooham cinema అన్ని థియేటర్లు ఆడుతూనే ఉంటుంది సాయంత్రం వరకు. ఆ ఎలక్షన్ అయిపోయిన రోజు సాయంత్రం ఇంకా తీసుకుపోతారు. వెనకటి రోజుల్లో అయితే బాక్సులు ఉండి ఇప్పుడు ఆ బాక్సులు లేవు కాబట్టి. ఇక వాలంటీర్ల టార్గెట్ 150 టికెట్లు. వీళ్ళందరినీ టికెట్లు ఇవ్వటం అయితే స్లిప్పులు ఇచ్చేయచ్చు, కానీ వాళ్ళందరినీ థియేటర్లు తరలించడం పెద్ద సమస్యగా ఉంది. ఎవరెవరు సినిమా చూశారు, ఎవరెవరు చూడలేదు, సినిమా చూసి వచ్చిన తర్వాత సినిమా ఎలా ఉంది అని అడుగుతారు. సినిమా కనుక బాగలేదని చెప్తే వాళ్ళ ఓటు కూడా తీసేసే ప్రమాదం ఉంది. ఎందుకంటే సినిమా బాగలేదని చెప్తే వాడు టీడీపీ వాడు జనసేన సానుభూతి పరుడు కింద లెక్క. Vyooham cinema అందరూ చూడండి, బాగుందా లేదా అని అడిగితే మాత్రం బాగుందని చెప్పండి, లేదంటే మీ ఓటు గల్లంతయ్యే ప్రమాదం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో మీ ఇంటికి స్లిప్పులు రాబోతా ఉన్నాయి. దగ్గరలో థియేటర్లో Vyooham cinema చూసి రామ్ గోపాల్ వర్మ వాడిలో ఉన్న కసిని మీరు అర్థం చేసుకొని ఆ సినిమాపై కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.